Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. ఈరోజు మనం కాళేశ్వర ముక్తి లింగాలని దర్శించుకుందాం. ఓం నమ శివాయ. మన తెలంగాణలో శివయ్య, యమధర్మరాజు ఒకే చోట మనకి దర్శనమిస్తారు. అవునండి,
శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయం దర్శించుకుందాం రండి.
మదన్పూర్ మండలం కాళేశ్వరం విలేజ్లో ఉంది ఈ ఆలయం. కరీంనగర్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, అదే వరంగల్ నుంచి కూడా నూట ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది. అదే మన హైదరాబాద్ నుంచి అయితే by road three fifty kilometres. మేము బై రోడే వెళ్ళాము. గుడి పచ్చటి చెట్ల మధ్యలో చాలా విశాలంగా అందంగా ఉంది. చూస్తున్నారు కదా. ఇక్కడ ఒక్క పాలమఠంపై రెండు లింగాలు దర్శనమిస్తాయి మనకి.
గర్భాలయం చుట్టూరా నాలుగు నందీశ్వర్లు,
నాలుగు ద్వారాలు ఉంటాయి. కాళేశ్వర ముక్తేశ్వర యమలింగం ఆలయం. ఇప్పుడు ప్రవేశ ద్వారం చూస్తున్నారండి. కాళేశ్వరం వెళ్ళాలని తలచిన, అక్కడ నివసించిన ఆ స్వామి దర్శనం చేసుకుంటే సర్వ పాపాలు నశిస్తాయి, మనకి ముక్తి కలుగుతుంది. కాళేశ్వర్ ఖలి అనగా యమధర్మరాజు, ముక్తేశ్వర్ అనగా మనకి ముక్తి ప్రసాదించే ఈశ్వరుడు. ఇక్కడ ఇద్దరు ఉంటారు కాబట్టి కాళేశ్వర్ ముక్తి లింగాలు అని పిలువబడుతుంది. ఇక్కడే మనకి శుభ ఆనందమాత ఆలయము. అక్కడ ఏ పూజ చేయించుకోవాలో అది చెప్తాను. ఆలయం చివరిలో సరస్వతీదేవి ఆలయం కూడా ఉందండి. అక్కడ కూడా మనం చక్కగా దర్శనం పూజ చేసుకోవచ్చు. శివ సతి అయిన అన్నపూర్ణేశ్వరి అమ్మని ఇక్కడ శుభ ఆనందమాత అని పిలుస్తారు. మనకి శుభాలు ఆనందాలు ఇచ్చే తల్లి.
ప్రస్తుతానికి ఈరోజు కుంకుమార్చన టికెట్ ఐదు వందల ఇరవై రూపాయలు.
దర్శించుకున్నారు కదా, మేము ఇక్కడ కుంకుమార్చన చేయించుకున్నాము.
మీరు ఇప్పుడు చూస్తుంది ఆ శివయ్య ఉన్న చోటు.
దక్షిణ భాగమున మన ముక్తి ఈశ్వరుడు పూజించి ఆ తరువాత ఉత్తర భాగాన ఉన్న యమలింగాన్ని పూజించాలి. కాశీ దర్శనానికి వెళ్ళి
అక్కడ మరణాంతరం ముక్తి లభిస్తుంది. ఇక్కడ కాళేశ్వరంలో స్వామి దర్శనం చేతనే ముక్తి ప్రసాదిస్తారు ఆ స్వామి. అంత గొప్ప క్షేత్రం ఇది. ముక్తీశ్వరుడు తన దర్శనం చేసుకున్న వారికి ముక్తి ప్రసాదిస్తానని దీవించారు ఇక్కడ. అలా ప్రతి ఒక్కరూ స్వామి దర్శించుకొని ముక్తి పొందడం వల్ల యమధర్మరాజుకి పని లేకుండా పోయింది. యమధర్మరాజు గారు పన్నెండేళ్ళు తపస్సు చేశారు ఆ శివయ్యని మెప్పించడానికి. ముక్తీశ్వరిని వేడుకున్నాడు, తన పరిస్థితి వివరించాడు. అందరూ ముక్తి చెందుతుంటే నీ దర్శనం చేత ప్రతి ఒక్క జీవి ముక్తి చెందుతుంది, మరి ఈ ప్రపంచం ముందుకు సాగేదేలా అని వేడుకున్నాడు. అప్పుడు ఆ స్వామి యమధర్మరాజుని తన పక్కనే లింగ రూపంలో నించోమన్నాడట. తనను దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ యమలింగాన్ని కూడా దర్శించుకోవాలి, లేకపోతే ముక్తి విమోచనం లభించదు అని చెప్పారట. మన స్కంద పురాణంలో కూడా ముక్తీశ్వర దర్శనం చెందినప్పుడు తప్పకుండా యమలింగ దర్శించుకోవాలని ఉంది. మన ముక్తీశ్వర్ శివలింగం పైన రెండు రంధ్రాలు ఉన్నాయి. మనం అభిషేకం చేసిన నీరు వెళ్ళి ఆ గంగా గోదావరి సంగమంలో కలుస్తాయట. నేపాల్లో కాశీలో నాలుగు ద్వారాల నుంచి స్వామి దర్శనం అవుతుంది. అలాగే ఇక్కడ కూడా నాలుగు ద్వారాల నుంచి ఆ స్వామి దర్శనం చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, యమ కోణము నుంచి వాళ్ళు నిర్దేశించిన ప్రకారం ప్రవేశించి బయటికి రావడం వల్ల యమ బాధల నుంచి విముక్తి చెందుతామని మన శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉంది. మధ్యాహ్నం వెళ్ళాం కదా, మాకు చక్కటి పాయసం పెట్టారండి ప్రసాదం. నవగ్రహ పూజలు, సర్పదోష కాల సర్పదోష పూజలు ఏమైనా చేయించుకోవాలనుకుంటే ఇక్కడ చేయించుకోవచ్చు. లడ్డు పులిహోర కౌంటర్లు ఉన్నాయి, చక్కగా మనం కొనుక్కొని తినొచ్చు. వెయ్యి రూపాయల టికెట్ తీసుకొని ఆ స్వామికి మన చేతుల మీదుగా అభిషేకం చేయొచ్చు. అక్కడే నీళ్లు చెంబు ఉంటుంది. స్వామికి జలాభిషేకం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, రెండు లింగాలకి అభిషేకం చేయాలి.
భక్తులచే నిరంతరం జలాభిషేకం చేయిస్తూనే ఉంటారు. ఆరు గంటల నుంచి ఏడు గంటలకి రుద్రాభిషేకం, మధ్యాహ్నం అన్నంతో అభిషేకం, సాయంత్రాలు భజనలు. శ్రావణ సోమవారం మొదటి సోమవారం దర్శనానికి వెళ్ళాము. మధ్యాహ్నం కళ్యాణం జరుగుతుంది చక్కగా అక్కడ. సాయంత్రం తొమ్మిది గంటలకల్లా ఆలయం కట్టేస్తారు. శివయ్యని మనము అపమృత్యు దోషం లేకుండా చూడమని వేడుకోవాలి. అక్కడ బ్రాహ్మణ బ్రహ్మ చెప్పారు.
కొందరి కోరికలు తీరడం వల్ల తిరిగి వచ్చి మళ్ళీ పునర్పూజ చేయించుకుంటున్నారు.
ఇక్కడ పూజ చేయించుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడింది, అందుకే తిరిగి అమ్మ దర్శనానికి వచ్చామని చెప్పారట.
మన కాశీలో బాల సరస్వతీదేవి, బాసల్లో జ్ఞాన సరస్వతీదేవి, మరి ఇక్కడ వృద్ధ రూపంలో అమ్మవారు మహాసరస్వతి ఆలయం చూస్తున్నారు ఇప్పుడు మీరు. బద్రీనాథ్లో అమ్మని సరస్వతీదేవిని దర్శనం చేసుకోవచ్చు. ఆ తర్వాత త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్లో, మూడవది ఇక్కడే అంతర్వాహిగా సరస్వతీదేవి నది దర్శనం అవుతుంది.
సరస్వతీదేవి పుష్కరాలకి వెళ్ళినప్పుడు నేను వీడియోస్ అన్నీ మీకు అప్లోడ్ చేశాను కదండి, మిస్ అయ్యి ఉంటే తప్పకుండా చూడండి.
పుష్కరాలప్పుడు మేము అమ్మ దర్శనానికి వెళ్ళాము. నదిలో స్నానం చేసి పెద్దవాళ్ళకి పూజలు చేసి తద్దినాలు పెట్టాము.
పన్నెండు రోజులు లక్షలాది ప్రజలు ఇసుకేస్తే రాలని అంత జనాలు వచ్చారు అమ్మ దర్శనానికి.
ఈ కాళేశ్వరమేనా అప్పుడు మనం చూసింది అన్నట్టుంది. అప్పుడు తృప్తిగా దర్శనం చేసుకోలేకపోయామని ఇప్పుడు మళ్ళీ వచ్చి ఆ స్వామిని అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. మీకు కూడా ఆ నది విషయాలు చెప్పగలిగాను కానీ అమ్మవారిని అయ్యగారిని చూపించలేకపోయాను. ఇప్పుడు మీరందరూ ఈ వీడియో స్కిప్ చేయకుండా చక్కగా సరస్వతి దేవిని, శుభానంద మాత అన్నపూర్ణేశ్వరి దేవిని, యమలింగేశ్వరుని పక్కకి నిలుపుకున్న కాళేశ్వర ముక్తి లింగాన్ని దర్శనం చేసుకున్నారు కదండి. మీకందరికీ అపమృత్యు దోషం రాకుండా కాపాడమని ఆ స్వామిని కోరుకుంటున్నాను. మీకు ఇంకా మంచి మంచి ఆలయాలు చూపించాలంటే నన్ను ప్రోత్సహించాలి కదా. అంటే లైక్ చేసి కొత్త వాళ్ళకి షేర్ చేసి
తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అప్పుడే కదా నా కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. కొంతమంది నా స్నేహితులు సబ్స్క్రైబ్ ఎలా చేయాలి అని అడిగారండి. ఈ వీడియో చూస్తుండగా మీకు కింద సబ్స్క్రైబ్ అని వస్తుంది చూసారా, బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంది. అది ఒకసారి టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, అది ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, కొత్త వీడియో వచ్చిందని తెలుపుతుంది. ఇప్పుడు మీకు క్లియర్గా తెలిసింది కదండి సబ్స్క్రైబ్ ఎలా చేయాలో, బెల్ ఐకాన్ ఎలా ప్రెస్ చేయాలో.
ఇంకా డౌట్స్ ఉన్నా నో ప్రాబ్లం, నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఎక్కడ స్కిప్ చేయకుండా కాళేశ్వర ముక్తి యమలింగాలని చూశారు కదండి. ధన్యవాదాలు. మీకు ఎలా అనిపించిందో తప్పక తెలియచేయండి.